హలో గాయ్స్, నేను మీ T P rock stars all type entertainment యశ్వంత్ని. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. ప్రతి సంవత్సరం దీపావళి రోజున మా ఇంట్లో మేము అమావాస్య నోములు అనేది చేసుకుంటాం. ముందుగా దేవుడికి డెకరేషన్ చేసుకొని, అలాగే తర్వాత ప్రసాదాలు నైవేద్యంగా పెట్టి కేదార్నాథ్ వ్రతం స్టార్ట్ చేస్తామండి. ముందుగా కథ చదువుకొని, ఆ తర్వాత పూజారి చే అక్షంతలు వేయించుకొని, నోముదారాలు కట్టుకొని ఉపవాసం చెల్లిస్తాం. ఇలా ఇంటి మధ్యలో దీపాలు వెలిగించి చుట్టూ డెకరేట్ చేసామండి. మీరు చూపిస్తున్న విధంగా మా మమ్మీకి కృష్ణుడు అంటే చాలా ఇష్టం అండి. అందుకనే కృష్ణుడికి కూడా డెకరేషన్ చేసింది. మీరు చూస్తున్న విధంగా మాకు పూజారి అక్షింతలు వేశారు. అలాగే నోము దారాలు కూడా కట్టారు. చూశారు కదా గాయ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Happy Deepavali guys.